జారత్వముకు వ్యభిచారానికి తేడా తెలుసా అండి? ఆయా సందర్భాల్లో చెప్పా, మళ్ళా చెప్తున్నా. వ్యభిచారము అని అంటే పెళ్ళైనటువంటి భార్య, పెళ్ళైనటువంటి భర్త పరాయి స్త్రీతో పరాయి పురుషునితో చేసేదాన్ని వ్యభిచారము అని అంటారు. మరి జారత్వము అని అంటే పెళ్లి కాక మునుపు, ఇంకా పెళ్లి కాల కానీ నువ్వు అమ్మాయిలతో లేక అబ్బాయిలతో నువ్వు చేసేటటువంటి తప్పు, పాపము జారత్వం. ఇది ఈరోజు భయంకరంగా పెరిగిపోయింది. పెళ్ళయిన తర్వాత భర్త లేక భార్య చేసే వ్యభిచారం కంటే, మనం సాధారణంగా వ్యభిచారం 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 అంటాం, దానికంటే ఈరోజు ఎక్కువగా పెరిగిపోయింది అంటే తెలుసా? జారత్వం. పెళ్లి కాక మునిపే ఎవడో ఒకరితో పడుకోవాలి, దేంతో ఒక దాంతో పడుకోవాలి. యవన ప్రాయంలోనే విచ్చలవిడిగా జీవించేస్తున్నారు. 12 సంవత్సరాలు 13 సంవత్సరాల వయసులోనే కన్యత్వాన్ని పోగొట్టుకుంటున్నారు. 13, 14, 15 సంవత్సరాల వయసులోనే అమ్మాయిల జీవితాలతో ఆటలాడేస్తున్నారు. ఈరోజు వ్యభిచారం కంటే భయంకరంగా జారత్వం పెరిగిపోయింది.